ఎపిసోడ్లో మనం చూసాం, రుద్ర అప్పుడు కొంచెం మత్తులో ఉండటం వలన తన కోరికలను అదుపు చేసుకోలేకపోయాడు. చివరికి తను తన భార్యనే కదా, తన మనసులో కూడా సృష్టి పట్ల కొన్ని కోరికలు ఉన్నాయి. ఆమె అందం తనను పిచ్చివాడిని చేసింది. ఇన్నాళ్లు దూరం ఉన్న తర్వాత ఇప్పుడు ఆమెను ప్రేమించాలని అనుకున్నాడు. రుద్ర ముందుకు వచ్చి సృష్టి నుదుటిని ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత మెల్లగా గుసగుసగా అన్నాడు, నిన్ను చాలా ప్రేమించాలని అనుకుంటున్నాను, నేను చెప్పేది నీకు అర్థం అవుతోందా అని అంటూనే రుద్ర సృష్టి పైకి వచ్చేశాడు. అప్పుడు సృష్టి కళ్ళు మూసుకునే తల ఊపింది. రుద్ర ఆమెను చూస్తూ అన్నాడు, నువ్వు నాకు సహకరిస్తావు కదా? సృష్టి మరోసారి తల ఊపింది. అప్పుడు రుద్ర అన్నాడు, అలా కాదు, నోటితో చెప్పు. నన్ను ప్రేమించడం ఆపవు కదా? రుద్ర సృష్టికి ఎంత దగ్గరగా ఉన్నాడంటే సృష్టి శ్వాస ఇప్పుడు అదుపు తప్పింది. అయినా కూడా పెరుగుతున్న తన శ్వాసను అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆపను అంది. అప్పుడు రుద్ర కూడా ఆమె ముఖం చూస్తూ నవ్వి, ఎందుకు ఆపవు అని అడిగాడు. సృష్టి తన ప్రశ్న విని ఆశ్చర్యపోయి మెల్లగా అంటే అని అడిగింది. రుద్ర ఆమె పెదవులపై వేలు రాస్తూ, బహుశా ఇప్పుడు నీకు కూడా నాపై ప్రేమ పుట్టి ఉంటుంది అన్నాడు. సృష్టి అతని మాటలు విని ముఖం పక్కకు తిప్పుకుని, అస్సలు కాదు. మీరు నా భర్త, అందుకే నేను మిమ్మల్ని ఎలా ఆపగలను? ప్రేమ గీమ ఏం లేదు మీపై అంది. రుద్ర మెల్లగా గుసగుసగా అన్నాడు, మరి ఇంతకు ముందు ఎందుకు ఆపావు? సృష్టి అతనికి సమాధానం చెప్పకుండా తనపై నుండి పక్కకు నెట్టేసి పక్కకు తిరిగ పడుకుంది. రుద్ర ఇప్పుడు ఆమె పక్కన పడుకుని నవ్వసాగాడు. అప్పుడు సృష్టి సిగ్గుతో బుగ్గలు, ముక్కు, చెవులు అన్నీ ఎర్రబడ్డాయి. రుద్ర ఇప్పుడు సృష్టిని వెనుక నుండి చేతుల్లోకి తీసుకుంటూ, ఇకనైనా ఒప్పుకో, నీ మనసులో నాకోసం ఏదో ఉంది అన్నాడు. సృష్టి ఇప్పుడు చిరాకు పడుతూ, ఈరోజు మీరు కొంచెం ఎక్కువగా రెచ్చిపోవడం లేదా అంది. అప్పుడు రుద్ర ఆమె మెడను ముద్దు పెట్టుకుంటూ, ఎక్కడ రెచ్చిపోతున్నాను? రెచ్చిపోనివ్వు అప్పుడు కదా అన్నాడు. సృష్టి ఇప్పుడు లేవబోయింది. కాని రుద్ర ఆమెను పట్టుకున్నాడు. ఆ తర్వాత అతను సృష్టి ష్రగ్ను ఆమె నుండి తీసివేయగానే సృష్టి సిగ్గుపడి బ్లాంకెట్లో దాక్కుంది. ఈరోజు చచ్చిపోతాను నేను అని అంటూ రుద్ర సృష్టి దగ్గరికి రాగా సృష్టి అతని ఛాతీపై చెయ్యి పెట్టి, నాకు భయమేస్తోంది, బాధించడం ఆపండి అంది. రుద్ర ఒక్కసారిగా ఆమెను తన ఒడిలోకి లాక్కుంటూ, నిన్ను బాధించకపోతే ఇంకెవరిని బాధించాలి?
అన్నాడు. అలా అంటూనే రుద్ర తన దాహంతో ఉన్న పెదవులను ఆమె ఛాతీపై ఉంచాడు. అతను అక్కడ ముద్దు పెట్టుకుంటూ ఆమె పెదవుల వరకు వచ్చాడు. రుద్ర మరోసారి ఆమె పెదవులను ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు సృష్టి అతడు అలా చేయడం వలన లోపల వరకు వణికిపోయింది. అసలు ఆమె ఏమి కోరుకుంటోందో తనకే అర్థం కావడం లేదు. ఒకవైపు తన తండ్రి ఆమెను రుద్ర నుండి దూరం చేయాలని అనుకుంటున్నాడు, ఇంకోవైపు బహుశా తనే స్వయంగా అతని నుండి దూరం అవ్వాలని అనుకోవడం లేదు. సృష్టి తన ఆలోచనల్లో మునిగి ఉంది. అప్పుడే రుద్ర తన నైటీని చింపేశాడు. చిరాకు పడుతూ, దీన్ని తీసేయార్ అన్నాడు. ఇది చూసి సృష్టి కళ్ళు పెద్దవి చేసి, ఇదేం చేశారు మీరు? నా కొత్త నైటీని చింపేశారు. లేవండి ఇక్కడ నుండి అంది. రుద్ర కోపంగా, నాకంటే ఎక్కువ ప్రియమైనదా నీకు ఈ నైటీ? అయినా ముసలాయన నీకు చౌకబారు బట్టలే తెచ్చి ఇస్తాడు. దీనికంటే చాలా మంచివి నేను నీకు తెచ్చి ఇస్తాను అన్నాడు. సృష్టి ఇప్పుడు కోపంతో అగ్గబగ్గా అవుతూ, ముసలాయనా? ముసలివాడు అని ఎవరిని అన్నారు మీరు? ఇక నాపై నుండి తప్పుకోండి అంది. రుద్ర సృష్టిని ఇంకా గట్టిగా తన కిందకు అణచివేస్తూ, నీ తండ్రినే ముసలివాడు అంటున్నాను. నాకు బాగా తెలుసు, మా ప్రేమ కథకు ముఖ్య విలనాయనే అన్నాడు. సృష్టి ఇప్పుడు కదులుతూ, మీరు మా నాన్న పేరును మర్యాదగా తీసుకోండి, లేదంటే అని అంటున్న సమయంలో అప్పుడే పరుగుతో సృష్టి తల్లి అలికిడి వినిపించింది. సృష్టి, తలుపు తీయమ్మా అన్న ఆ మాట విని సృష్టి ఉలిక్కిపడింది. అప్పుడు రుద్ర అన్నాడు, చూడు, నీ కుటుంబం అంతా నా వెనుకపడింది. మీ అమ్మకు ఏ కలలు వస్తాయి, తన అల్లుడు తన కూతురి చేతుల్లో హాయిగా పడుకుని ఉన్నాడని? వెళ్ళి ఆవిడ ప్రశాంతతను భంగం చేయి అన్నాడు. సృష్టి రుద్రను కోప్పడుతూ, నిశ్శబ్దంగా ఉండండి, అమ్మ మీ మాట వింటారు అంది. రుద్ర సృష్టిని కౌగిలించుకుంటూ, నాకు తెలియదు, ఆవిడని ఇక్కడి నుండి పంపించు అన్నాడు. సృష్టి ఆందోళన పడుతూ, లేదు, నేను ఆవిడతో ఏం చెప్పాలి? ఇప్పుడు ఆవిడ నాతో పాటు పడుకుంటుంది కదా అంది. రుద్ర ఇది విని వెంటనే, అయితే వెళ్ళి నీ ముసలివాడిని చూసుకోమని చెప్పు, నువ్వు ఇక్కడ నన్ను చూసుకో అన్నాడు. సృష్టి ఇప్పుడు రుద్రకు కళ్లతో బెదిరిస్తూ, లేవండి, లేదంటే నేను అరుస్తాను అంది. రుద్ర ఆమె మాట విని నవ్వుతూ, అవునా? అయితే అరువ్వు అన్నాడు. అలా అంటూనే అతను తన తలను సృష్టి ఛాతీపై ఉంచాడు. అతని ఈ చర్య చూసి సృష్టి నవ్వింది. నిజం చెప్పాలంటే సృష్టి ఈ రోజు రుద్రతో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఆమె తన తండ్రిని మరచిపోయి కేవలం రుద్రను ప్రేమగా చూస్తోంది.
అప్పుడే ఆమె తల్లి బిగ్గరగా అరిచిన శబ్దం మరోసారి ఆమె చెవుల్లో పడినప్పుడు ఆమెకు స్పృహ వచ్చింది. సృష్టి తన తల్లికి జవాబివ్వడానికి నోరు తెరిచింది. కాని రుద్ర తన చేతిని సృష్టి నోటిపై ఉంచి ఆమె నోరు మూసేశాడు. సృష్టి అతని వైపు చూసింది. అప్పుడు రుద్ర మెల్లగా గుసగుసగా, నువ్వు నిశ్శబ్దంగా ఉంటే నీకు నిద్ర పట్టిందని నీ అమ్మ అనుకుని వెళ్ళిపోతుంది అన్నాడు. సృష్టి అతని మాటలు విని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి రుద్ర వైపు చూసింది. అప్పుడు అతను నవ్వుతూ తన చేతిని తీసి మరోసారి తన పెదవులను సృష్టి పెదవులతో కలిపాడు. ఇప్పుడు అతని పెదవులు సృష్టి పెదవులను ముద్దు పెట్టుకున్న తర్వాత ఆమె బుగ్గలు, చెవులను కూడా ముద్దు పెట్టుకోసాగాయి. అప్పుడు ఆమె స్పర్శను అనుభూతి చెంది సృష్టి మెల్లగా, దయచేసి దూరం జరగండి అంది. రుద్ర ఇప్పుడు సృష్టి చెవి దగ్గరికి వెళ్లి మెల్లగా, నిజంగానే నేను నీ నుండి దూరం అవ్వాలని నువ్వు కోరుకుంటున్నావా అన్నాడు. సృష్టి అతని మాటలు విని ఆందోళనపడింది. ఒకవైపు సిగ్గుతో ఆమె ఏమీ మాట్లాడలేకపోతోంది, ఇంకోవైపు రుద్ర ఈ చర్యలు ఆగే పేరు చెప్పడం లేదు. ఆమె తన ఆలోచనల్లో మునిగి ఉంది. అప్పుడే రుద్ర ఆమెను తన చేతుల్లోకి తీసుకుని పక్కకు తిరిగాడు. సృష్టి తనను తాను రుద్రపై చూసుకుని, ఈరోజు మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అంది. రుద్ర ఆమె మాట విని నవ్వుతూ, నేను ఏమి చేస్తున్నానో నీకు తెలియదా అన్నాడు. అలా అంటూనే రుద్ర సృష్టి జుట్టును నిమరడం మొదలు పెట్టాడు. అప్పుడు సృష్టి తన కళ్ళు మూసుకుంటూ, అమ్మ మళ్లీ వస్తారు కదా అంది. రుద్ర తన చేత్తో ఆమె బుగ్గను తాకుతూ, నాకు అర్థమయింది, నువ్వు నిజంగానే నన్ను నీ నుండి దూరం చేయాలని అనుకుంటున్నావు అన్నాడు. అంతా చెప్పి రుద్ర సృష్టిని తన పక్కన పడుకోబెట్టి తను లేచి కూర్చున్నాడు. సృష్టి కూడా తన నైటీని సర్దుకుంటూ లేచి కూర్చుంది. అప్పుడు రుద్ర ఆమెకు ఒక ఫోన్ ఇస్తూ, నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు లిఫ్ట్ చేస్తావు కదా అన్నాడు. సృష్టి ఫోన్ తీసుకుంటూ మెల్లగా అవును అంది. రుద్ర సృష్టి వైపు ఒకసారి చూసి, క్షమించు, కొంచెం రెచ్చిపోయాను. నువ్వు చెప్పింది నిజమే, ఇది మన ఇల్లు కాదు, ఇక్కడ ఇవన్నీ సరికాదు అన్నాడు. సృష్టి అతని మాటలు విని తన తల అతని భుజంపై ఆనించింది. అప్పుడు రుద్ర ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటూ, అవకాశం దొరికితే రేపు నిన్ను కలవడానికి వస్తాను అన్నాడు. అతని మాటలు విని సృష్టి ఆందోళన పడుతూ, మనం ఇలాగే ఉండబోతున్నామా అంది. అప్పుడు రుద్ర ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, లేదు, నేను ఏది చేస్తున్నానో అది మన ఇద్దరి కోసం చేస్తున్నాను. చాలా త్వరలో నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్తాను, అది కూడా అందరి ముందు అన్నాడు. అతని మాట విని సృష్టి కళ్లలో నీళ్లు వచ్చాయి. కాని ఆమె కళ్ళు మూసుకుని వాటిని బయటకు రానివ్వలేదు. రుద్ర మరోసారి తనను విడిచిపెట్టి వెళ్తున్నాడని ఆమెకు నచ్చడం లేదు. రుద్ర పరిస్థితి కూడా అదే.
రుద్ర నవ్వుతూ ఆమెను చూడసాగాడు. అప్పుడు అతని నవ్వులో ఏ మాయ ఉందో ఏమో, సృష్టి అతన్ని చూసి సిగ్గుపడింది. ఆమె పెదవులపై కూడా ఒక తీయని నవ్వు వికసించింది. రుద్ర ఆమె నడుమును పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. ప్రేమగా చూస్తూ వంగే ఆమె పెదవులను తాకాడు. అప్పుడే వారికి సృష్టి తండ్రి గొంతు వినిపించింది. సృష్టి, తలుపు తీయమ్మా. ఆ శబ్దం విని ఇద్దరూ ఒకరి నుండి ఒకరు దూరమయ్యారు. తన తండ్రి గొంతు విని సృష్టి భయపడింది. అప్పుడే మరోసారి అనిల్ గారి గొంతు వినిపించింది. సృష్టి, తలుపు తీయమ్మా, ఎవరు ఉన్నారు లోపల? సృష్టి వెంటనే మంచం నుండి లేచింది. రుద్ర కూడా లేచాడు. సృష్టి భయంతో వణుకుతూ, నాన్న ఉన్నారు బయట, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి అంది. రుద్ర సృష్టిని తన ఛాతీకి అణిచివేస్తూ, శాంతంగా ఉండు, ఇందులో భయపడాల్సిన విషయం ఏమి ఉంది? నేను నీతో ఉన్నాను కదా, మరి ఇందులో తప్పేముంది అన్నాడు. అలా అంటూనే అతను సృష్టి నుండి దూరమయ్యాడు. అతను ఆమె జుట్టును సరిచేశాడు. ఆమె నైటీని సరిచేస్తూ ఆమెకు ఒక ముద్దు ఇచ్చాడు. వరుసగా వినిపిస్తున్న శబ్దాల వలన ఆందోళన చెందిన రుద్ర సృష్టి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, అస్సలు ఏడవకు, నేను ఉన్నాను కదా నీతో, ఈసారి నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను అన్నాడు. రుద్ర ఇప్పుడు ఆమె నుండి దూరమై తలుపు తెరవడానికి ముందుకు వెళ్లాడు. అప్పుడు సృష్టి అతని చెయ్యి పట్టుకుని, దయచేసి మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి, నాన్న మిమ్మల్ని చూసి చాలా కోపమవుతారు అంది. రుద్రకు సృష్టి మాటలు అస్సలు నచ్చలేదు. అతను తిరిగి సృష్టి వైపు చూశాడు, కోపం పడుతూ, నీ నోరు మూసుకో, నువ్వు ఏం చెబుతావు, నీతో ఎవరు ఉన్నారని అన్నాడు. సృష్టి అతని కోపం చూసి నిశ్శబ్దంగా ఉంది. రుద్ర ముందుకు వెళ్లి తలుపు తెరిచాడు. ఎదురుగా శారదా గారు మరియు వారితో పాటు అనిల్ గారు నిలబడి ఉన్నారు. రుద్రను చూసి వారి కోపం ఏడో ఆకాశంలో ఉంది. వారు గదిలోకి వచ్చి ఒకసారి సృష్టి వైపు చూశారు. ఆ తర్వాత రుద్రను చూస్తూ, మా ఇంట్లోకి రావడానికి నీకు ఎంత ధైర్యం అన్నారు. ఇప్పుడు ఆ తర్వాత కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ తో కనెక్ట్ అయి ఉండండి. కానీ ప్రియమైన మిత్రులారా, ఎపిసోడ్ చదివి ఒక లైక్ మరియు ఒక కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కథలో కొనసాగనందుకు ధన్యవాదాలు.